దామరగిద్ద మండలానికి చెందిన దాసరి కొండప్పకు పద్మశ్రీ పురస్కారం వరించింది. ఈ పురస్కారం దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. వలియ దాసరి కులానికి చెందిన కొండప్ప గత కొన్ని తరాలుగా బుర్రవీణ వాయిస్తూ పాటలు పాడుతూ తన కళను ప్రదర్శిస్తున్నాడు. దీంతో ఆయన కళను గౌరవిస్తూ భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ఆయనకు అందించింది. కొండప్పకు ఇద్దరు కుమారులు కాగా ఓ కుమారుడు కొన్ని సంవత్సరాల క్రితం ప్రమాదంలో మరణించిండు. ఇంకో కుమారుడు తనతో పాటు నివసిస్తున్నాడు. నారాయణపేట జిల్లా వాసులు, పలువురు రాజకీయ నాయకులు ఆయనను ఘనంగా సన్మానిస్తున్నారు.
అయ్యో శివుడా ఏమాయే, వెనకటి దానికి సరిపాయే. అయ్యో శివుడా ఏమాయే, వెనకటి దానికి సరిపాయే. గాలు కండ్రులది బర్రెండికి పాయ, నాగలికి పాయ, నవ్వుల పాలాయే. అయ్యో శివుడా ఏమాయే, వెనకటి దానికి సరిపాయే.
రెడ్డి గారికి, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గారు, తర్వాత చేయవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్న. అందరూ చప్పట్లు కొట్టాలి. తప్ప పేరు వినిపిస్తుంది కనుక చాలా మన నారాయణపేట ప్రజలు చాలా అదృష్టవంతులు. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి గౌరవ.